త్వరగా నా యేసు త్వరగానే రా తండ్రి.
రాకడ ప్రార్థన స్తుతులు.
కొందరు అనేకమైన పనులు కల్పించుకొని పనుల్లోనే పడిపోయి ఈదులాడుకొనుచు ప్రభు యొక్క రాకడను మర్చిపోదురు. ఇంతలో ఆయన వచ్చి ఎదురు చూచుచు సిద్ధపడిన వారిని తీసుకుని పోవును. పనులు ముగించుకొని తెరు చూచినప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరుగును. అలాగే సమయమంతా పనులు పనులు అని పను పని పాటలతోనే కాలం గడుపువారు రాకడలో ప్రభువును కలుసుకొనలేరు. మేమట్లు లోక పనుల్లో మునిగి నీ రాకడను నిర్లక్ష్యము చేయకుండా ఉండే కృపను దయచేదువని నమ్మి నీకు స్తోత్రములు చేయుచున్నాను. ప్రతిదినము రాకడ ప్రార్థన, రాకడ వాక్యము, రాకడ తలంపు కలిగి ఉండకపోయినా రాకడలో ఎత్తబడలేము. గనుక నిత్యము ఏ పని చేయుచున్నాను రాకడ జ్ఞానము, రాకడ తలంపు కలిగి ఉండిన రాకడలో ఎత్తబడగలము. నీ రాకడ తలంపు నిత్యము మాలో నుంచుదువని నమ్ము నమ్ముచు నీకు నిత్య స్తోత్రములు.
దేవుడు ఆ మాటలు దీవించునుగాక. ఆమేన్.
నేడే ప్రభువు వచ్చు నన్ను కొను వాడే ధన్యుడు. నేడే ప్రభువు వచ్చు నన్ను కొను వాడే ధన్యుడు. ప్రభువు కూడా మేఘ మెక్కి వెళ్ళ కొండనుండాడు. యేసు ప్రభువు వచ్చుచున్న రీతిగో వినరండి. యేసు ప్రభువు వచ్చుచున్న రీతిగో వినరండి. వాక్య పఠనాలను జరిగించుకుందాం. మీ అనుకూలతను బట్టి మోకరించగలిగిన వారు మోకరించండి, మోకరించలేని వారు లేచి నిలబడి వాక్య పఠనాలు జరిగించుకుందాం. పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా అనే పల్లవిని పాటను పాడుచుండగా, ఒక పల్లవి పాడుచుండగా దేవుని నామాన్ని మహిమార్థమై వాక్య పఠనాలను జరిగించుకుందాం. జనక కుమారాత్మ లను త్రైక దేవా జనక కుమార
కుమారాత్మ
లను త్రైక
దేవా మహిమా చెల్లును
ఘనమై ఘనరా నిజముగా
నిత్యముగా.
ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ధనరా నిజముగా. ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ధనరా నిజముగా. పరిశుద్ధ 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 ప్రభువా వరదూత లైనానే వర్ణింపగలరా. వరదూత లైనానే వరదూత లైనానే వరదూత లైనానే వర్ణింపగలరా. వరదూత లైనానే వరదూత లైనానే వరదూత లైనానే వర్ణింపగలరా.
సృష్టికర్త అయిన తండ్రి దేవుని తలంచుకొని పాత నిబంధన పాఠ్య భాగంలో నుంచి యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం.
యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనం చదువుకుందాం. పేజ్ నెంబర్ నాలుగు వందల ముప్పై నాలుగు. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు. నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరంద్రియములు కృషించి ఉన్నవి.
దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించును గాక. ఆమేన్.
పరమదేవ నిబంధ
నిబంధనాజ్ఞల్ భక్తితో గైకొను జనులకు
పార
దేవా
నిబంధనాజ్ఞల్ భక్తితో గైకొను జనులకు
నిరతము.
కృప నిలచియుండును. యెహోవా
నీతి
తరముల పిల్లలకు
నుండును.
ఆ
కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
కుమారుడగు యేసుక్రీస్తు వారిని తలంచుకొని సువార్తల పాఠ్యభాగంలో నుంచి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వరకు చదువుకుందాం.
కుమారుడైన యేసుక్రీస్తు వారిని తలంచుకొని కొత్త నిబంధనల గ్రంథము మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వచనాలు చదువుకుందామండి. పేజీ నెంబర్ నలభై ఐదు. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలీదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకువగా మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగురుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడుగుయ్యనప్పుడు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలీదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నానని మెలకువగా నుండుమనెను.
దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించును గాక. ఆమేన్.
యేసువాకు కంటే ఏది గొప్ప, యేసువాకు కంటే ఏది, యేసువాకు కంటే ఏది గొప్ప, యేసువాకు కంటే ఏది.
ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని తలంచుకొని పత్రికల పాఠ్య భాగంలో నుంచి మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకుందాం.
మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వరకు, పేజ్ నెంబర్ నూట ఎనభై ఆరు. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చెను. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించునుగాక. ఆమేన్.
వరాత్మ పిత పుత్ర నిర్గమ పారుడ స్తోత్రము.
వరాత్మ పిత పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరా ప్రధోండ భక్త హృదయ వాస స్తోత్రము. వరా ప్రధోండ భక్త హృదయ
వాస స్తోత్రము.
శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనో. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనో.
నూట ఇరవై రెండవ దావీదు కీర్తన రవి గారు చెప్తారు. రెండవ వచనం మనందరూ ఏకీభవి.
నూట ఇరవై రెండవ దావీదు కీర్తన మొదటి వచనం నేను చదువుతాను. రెండవ వచనం నుంచి అందరూ ఏకీభవించండి. పేజీ నెంబర్ ఐదు వందల ఇరవై. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మంలో నిలుచుచున్నవి.
యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు.
ఇశ్రాయేలుకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళెను.
అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి.
యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థించు. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక.
నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమం కలుగును గాక అని నేను అందును.
మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను.
దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించును గాక.
ఆమేన్. తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును జయము. తండ్రికిని కుమారునికి పరిశుద్ధాత్మకును జయము. ఇహ పరము లాయందు, ఇహ పరము లాయందు శాశ్వత కాలము జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. వాక్యం ఇచ్చిన తండ్రికి స్తుతి. త్రియేకుడువైన దేవా, భూమి ఆకాశముల కంటెను వెండి బంగారముల కంటెను గొప్ప దానమగు నీ గ్రంథమును మాకు దయచేసినావు కాబట్టి నీకనేక కృతజ్ఞత స్తోత్రములు. నీవు స్వయముగా మాకు చెప్పవలసిన మాటలన్నీ ఈ పుస్తకములో ఇమిడ్చినావు కనుక నీకు మా వందనములు సమర్పించుకునుచున్నాము. ఆమేన్. అందరూ విశ్వాస ప్రమాణం చెప్పుదామండి. విశ్వాస ప్రమాణం చెప్దాం. దేవుడు ఆది అంతము లేని దేవుడని నేను నమ్ముచున్నాను. ఆయన ప్రేమ, న్యాయము, పరిశుద్ధత, శక్తి, జ్ఞానము, జీవము, స్వతంత్రత, సర్వవ్యాపకత్వము ఈ మొదలైన శుభలక్షణములతో నిత్యము మహా తేజోమయముగా ప్రకాశించుచున్నాడని నమ్ముచున్నాను. యేసుక్రీస్తు ప్రభువు రూపమునకు మనుషుడుగాను అనాది స్థితిని బట్టి దేవుడుగాను సంచరించుచు దివ్య బోధల మూలముగాను అద్భుతమగు ఉపకారముల మూలముగాను నా పాపములు, నా వ్యాధులు, నా శిక్షలు తన సిలువ వ్రానుపై వేసుకుని మరణమగుట మూలముగాను ఆయన సమాధిలో నుండి మూడవ నాడు వెలుపలకు వచ్చి పరలోకమునకు వెళ్ళుట మూలముగాను తన నిజదేవ స్థితిని ప్రేమను వెల్లడించినాడని నమ్ముచున్నాను. ఇప్పుడు అందరి నిమిత్తమై విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాడనియు ఆయన రెండో మారు సంఘమును కొనుపోవుటకు మేఘాసీనుడై వచ్చుననియు మిగిలిన వారికి ఏడేండ్ల శ్రమ కలుగుననియు ఆ తర్వాత అంత్యక్రీస్తునకును క్రీస్తునకును జరుగు యుద్ధములో అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్త నరకములో వేయబడుదురనియు సాతాను పాతాళములో వెయ్యేండ్లు బంధింపబడిననియు ఆ తర్వాత ప్రభువు భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన చేయుననియు తరువాత ఆయన సచివులకును మృతులకును తీర్పు తీర్చుననియు నమ్ముచున్నాను. క్రీస్తు ప్రభువు పాతాళములోని సాతానును విడిపింపగా అతడు భూమి మీదకి వచ్చి గోగు మాగోగు అను పేరులు గల సైన్యములను ఏర్పరచుకుననియు అతడు దేవునితో యుద్ధము చేసి ఓడిపోవుననియు క్రీస్తు అతనిని నరకములో పడవేయుననియు నమ్ముచున్నాను. అటు తరువాత ఆయన అందరికును తీర్పు విధించుననియు అవిశ్వాసులను నరకములోనికి పంపివేయుననియు నమ్ముచున్నాను. తుదకు భూమి మీదనున్న పరిశుద్ధులందరూ ఏకసంఘముగా నుండుట వలన భూమి పరలోకములో ఒక భాగమగుననియు క్రీస్తు ప్రభు పరలోకములోను భూలోకములోను ఉండుననియు నమ్ముచున్నాను. నేను పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. ఈయన తండ్రితోనూ కుమారునితోనూ ఏకదేవుడుగాని ఉండి పని చేయుచున్నాడనియు ఈయన ఆవేశం వలని దైవ గ్రంథము రాతలోనికి వచ్చుననియు నమ్ముచున్నాను. తండ్రి ఉద్దేశించిన రక్షణ అనగా కుమారుడు తన అమూల్యమైన రక్తము వలన గడించి పెట్టిన రక్షణ పరిశుద్ధాత్మయే విశ్వాసికి అందించుననియు నమ్ముచున్నాను. తండ్రి కుమారులతో పాటు ఈయన కూడా సమానముగా ఆరాధన నొందదగు దేవుడనియు నమ్ముచున్నాను. పరిశుద్ధుల సహవాసమును పునరుద్ధానమును నిత్య జీవమును గలవని నమ్ముచున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. వందనములు నీకు.
శుభవందనములు నీకు, వందనములు నీ ఆనందముతో కూడిన నా హృదయ వందనములు నీకు.
చాలా సంతోషం, చాలా సంతోషం.
దైవా
త్రైక దేవుడు మన జీవితాల్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో నాలుగు నెలలు తన ఉచితమైన కృపలో ప్రేమలో దేవుడు మనందరినీ భద్రపరిచి ఎక్కడ నష్ట వార్తలు, కీడు వార్తలు, ప్రమాదకరమైన వార్తలు వినబడకుండా దేవుడు మనలను, మన కుటుంబాలను, మన బిడలను కాపాడినందుకు త్రిత్వ దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు, కీర్తి కలుగునుగాక. మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. మీ అందరికీ మరణాత, మరణాత, మరణాత. మరణాత అనగా మన ప్రభువు మరలా వచ్చుట. మన ప్రభు మన కొరకు రాబోతూ ఉన్నారు కాబట్టి ఈ మాటను ముందున్న వారికి మరణాత తెలియచేద్దాం. ముందున్న వారికి మరణాత, వెనకాల ఉన్న వారికి మరణాత, ప్రక్కనున్న వారికి మరణాత, అటు ప్రక్కనున్న వారికి మరణాత. మరణాత ఎనగా మన ప్రభువు మరలా వచ్చుట.
మరణాతాయనగా మన ప్రభువు మరలా వచ్చుట దీనిని తరచుగా సలామునవాడు నరులు ధన్యులు. యేసు ప్రభువు వచ్చుచున్న రిదిగో వినరండి. యేసు ప్రభువు వచ్చుచున్న రిదిగో వినరండి. మరి ఒకసారి గట్టిగా బిగ్గరగా మరణాత మరణాత మరణాత. దయచేసి కూర్చుందాం, పాటను పాడుకుందాం. రాంబాబు గారు ఒక పాటను పాడతారు, వినడానికి ప్రయత్నిద్దాం. పాటలో అందరం కలిసి ఏకీభవించడానికి ఆ ప్రయత్నిద్దాం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. జగముల నేలే.
Hello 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 hallelujah.
Hello. జగముల నేలే శ్రీ యేసామా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా. జగముల నేలే శ్రీ యేసామా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా. జగముల నేలే వేల్పులలోన నీ వంటి దేవుడు ఎవరున్నారు ప్రభో? వేల్పులలోన నీ వంటి దేవుడు ఎవరున్నారు ప్రభో? పూజలలోన పూజార్హుడవు, పూజలలోన పూజార్హుడవు, నీవే మా ప్రభువా, నీవే మా ప్రభువా. అడిగిన విద్య దాతవు నీవే దేవా, శరణను వేడిన అభయమునొసగే దేవా. అడిగిన విచ్చే దాతవు నీవే దేవా, శరణను వేడిన అభయమునొసగే దేవా. అవధులు లేని నీ ప్రేమను, అవధులు లేని నీ ప్రేమను వర్ణింపజాలునయ్యా, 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 వర్ణింపజాలునయ్యా. జగముల నేలే శ్రీ యేసమా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా, జగముల నేలే. జీవనమంతయు నీ కర్పించి ప్రాణార్పణముగా పోయబడుదును. జీవనమంత.